సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం బొంతలపల్లి గ్రామంలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు ఏర్పాటు చేసిన సమావేశంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట ప్రసాద్ మాట్లాడారు కదిరిలో వైసీపీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ బెదిరించాలని చూస్తే తోక కత్తిరిస్తామని కందికుంట ప్రసాద్ తీవ్రంగా హెచ్చరించారు కాముకులు చైతన్యవంతులు అణచివేస్తే తిరగబడతారు బ్రహ్మాండంగా ఆలోచన చేయగలిగినటువంటి వ్యక్తులు ఓటర్లు ప్రజలు నివసించేటువంటి నియోజకవర్గం కదిరి నియోజకవర్గం అనేది పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డికి వరకు చెరువులో ఉండేటువంటి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గానీ ఆయన సోదరుడు గాని బాగా విలుమని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం ఎక్కడ కూడా తెలుగు కదిరి నియోజకవర్గ ప్రజలు మీలాంటి దోపిడీదారులని పెత్తనం చెలాయించుకోవాలని ఆలోచనతో వచ్చేవారని వాళ్ళని ప్రోత్సహించాలనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను దీనికి ఉదాహరణే అక్కనే ఉన్నటువంటి పులివెందల వాళ్ళు పెత్తనం చేయాలంటేనే తిరగబడి తన్ని వేసినటువంటి గట తండ్రి గట్ట మీరు చేసేటువంటి పెత్తల్దారు వ్యవస్థలకు గా తావిచ్చేటువంటి పరిస్థితుల్లో కదిరి ప్రజలు కదిరి ఓటర్లు సుముఖంగా లేరనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నాను ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఆలోచనతో ముందుకొస్తోంది ఎన్నికల సమయంలో దానికి గత గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో అనేక మంది కార్యకర్తలు ఇబ్బందుల గురైనారు అక్రమ కేసులకు గురైనారు మన అధినాయకుడి మీద కూడా అక్రమ కేసు బనాయించి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే ఆ రోజున రాష్ట్ర ప్రజల ప్రజానికమే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు యావత్తు కూడా రోడ్డెత్తి రోడ్డెక్కి నిన్న పరిస్థితుల్లో మంచి ఆలోచనతో మంచి మనసు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు సాగినటువంటి స్నేహాత్వం కూడా మరింత బలోపేతం చేసింది ఈ తెలుగు జాతిని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ రోజున నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఈ రాష్ట్రంలో ఆర్థికంగా చితికిపోయినటువంటి పరిస్థితుల నుంచి అభివృద్ధి పరిస్థితుల నుంచి రాజధాని లేనటువంటి పరిస్థితుల నుంచి కుండుబడినటువంటి సాగునీటి ప్రాజెక్టులని పోలవరం ని పూర్తి చేసుకోవాలన్నా కూడా భవిష్యత్తులో ప్రభుత్వంతో సఖ్యతగా ఉండాల్సినటువంటి అవసరం రీత్యానే బిజెపి పార్టీతో ఎన్డీఏ కూటమి లేక తెలుగుదేశం పార్టీ పోయింది కాబట్టి మీరందరూ కూడా ఈ కూటమిని ఆశీర్వదించాల్సినటువంటి అవసరము ఆవశ్యకతని ప్రజలకు కూడా మీ చెప్పేసి కూడా